Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ గొప్ప పని చేసింది. ఈపీఎఫ్ఓ అరవై శాతం ముందస్తు ఉపసంహరణ క్లెయిమ్లను ఆటోమేటిక్గా పరిష్కరించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు పాయింట్ పదహారు కోట్ల కేసులు పరిష్కరించింది. గత సంవత్సరం ఎనభై తొమ్మిది పాయింట్ యాభై రెండు లక్షల క్లెయిములు పరిష్కరించింది. ఈ విషయాన్ని కార్మిక ఉపాధి శాఖ మంత్రి శోభా కరంద్లాజే లోక్సభలో వెల్లడించారు. ముందస్తు చెల్లింపు పరిమితిని కూడా లక్ష రూపాయలకు పెంచనున్నట్లు ఆమె తెలిపారు. దీనివల్ల ప్రజలు ఈపీఎఫ్ఓ సేవలను పొందడం మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. ఈపీఎఫ్ఓ తన పనిని మరింత సులభతరం చేయడానికి అనేక చర్యలు తీసుకుంది. ఇప్పుడు అనారోగ్యం, ఇల్లు, విద్య, వివాహం వంటి వర్గాల కింద క్లెయిములు కూడా ఆటోమేటిక్గా పరిష్కారం అవుతాయి. కార్మిక మంత్రి ప్రకారం ఈ ఆటో మోడ్ ద్వారా క్లెయిములు కేవలం మూడు రోజుల్లోనే క్లియర్ అవుతుంది. ఈ ఆర్థిక సంవత్సరం మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈపీఎఫ్ఓ రెండు పాయింట్ పదహారు కోట్ల క్లెయిములను పరిష్కరించిందని ఆయన అన్నారు. ఇది ఒక రికార్డు. గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై తొమ్మిది పాయింట్ యాభై రెండు లక్షల క్లెయిములు పరిష్కారమయ్యాయి. ఈపీఎఫ్ఓ తన పనిని మెరుగుపరచడంలో, ప్రజల అవసరాలను తీర్చడంలో ఎంతో తీవ్రంగా ఉందో ఇది చూపిస్తుంది. సభ్యుల వివరాలను సరిదిద్దే ప్రక్రియను కూడా ఈపీఎఫ్ఓ సరళీకృతం చేసింది. ఆధార్ ధృవీకరించిన సభ్యులు తమ యూనివర్సల్ అకౌంట్ నంబర్ను స్వయంగా మార్చుకోవచ్చు. ఇప్పుడు ఈపీఎఫ్ఓ ఇందులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో దాదాపు తొంభై ఆరు శాతం దిద్దుబాటు ఈపీఎఫ్ఓ కార్యాలయానికి వెళ్లకుండానే జరుగుతున్నాయి. తొంభై శాతం కంటే ఎక్కువ క్లెయిములు ఆన్లైన్లో సమర్పించాయి. మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏడు పాయింట్ పద్నాలుగు కోట్ల క్లెయిములు ఆన్లైన్లో దాఖలు చేయబడ్డాయి. దీన్ని బట్టి ఈపీఎఫ్ఓ డిజిటల్గా పనిచేయడానికి ఎంత శ్రద్ధ చూపుతుందో మనకు తెలుస్తుంది. ఈపీఎఫ్ఓ ప్రయత్నాల వల్ల ప్రజలు చాలా ప్రయోజనం పొందుతున్నారు. వారు ఇప్పుడు తమ అవసరాల కోసం పీఎఫ్ నుండి సులభంగా డబ్బులు తీసుకోవచ్చు. ఈపీఎఫ్ఓ తన సభ్యుల కోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండటమే దాని ప్రయత్నం. Thank you for watching this video.